సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు రాత్రికి ఒక అద్భుతం జరుగుతుంది బిడ్డ. నీ కష్టానికి చివరి రోజు ఇదే కాబోతుంది. ఒక పద్ధతిని పాటించు చూడు బిడ్డ అంటున్నారు బాబాగారు. బాబాగారు అసలు ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా అండి. మన జీవితంలో ఎన్నో కష్టాలను మనం కూడా అనుభవిస్తూనే ఉంటాం కదా. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కష్టాలను వాళ్ళల్లోనే దాచుకుంటూ ఏడుస్తూ బాధపడేవారు ఎందరో ఉన్నారండి. కొందరైతే బాబాగారిని చూస్తూ ఇదయ్యా నా పరిస్థితి అంటూ బాబాగారి ముందు వాళ్లకు తెలియకుండానే కంట పె కంటతడి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నేను మొన్న గురువారం రోజున బాబా మందిరానికి వెళ్ళానండి. ధూపహారతి కోసం అందరూ హారతిలో లీనమై కూర్చున్నారు. నేను కూడా వెళ్ళి కూర్చున్నాను. పక్కనే ఒక ఆవిడ ఒక బిడ్డతో వచ్చిందండి. ఆమె కూడా నా ప్రక్కనే కూర్చుంది. కూర్చున్న ఒక్క నిమిషం తర్వాత ఆమె ఏడవడం మొదలు పెట్టేసిందండి. నేను కూడా చాలాసార్లు బాబాగారిని చూడగానే కన్నీళ్లు పెట్టుకున్నాను. కానీ నేను ఎవరికీ తెలియకుండా దాచేదాన్ని. కానీ ఆమె తన కంటతడిని కంట్రోల్ చేసుకోలేకపోయింది. బిడ్డని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఏడుస్తూ ఉంది. ఆమె తన దుప్పటిని కప్పుకొని ఒక పదిహేను నిమిషాల దాకా ఏడుస్తూనే ఉంది. నిజంగా ఆమె ఏడ్చిన సమయంలో సాయికి నేను అలా చెప్పుకున్నానండి, ఈ భక్తురాలికి నిన్ను చూసి ఆనందంలో వస్తున్న కన్నీళ్ళ లేదా ఏదైనా సమస్యతో బాధపడుతూ చెప్పుకుంటుందా నాకైతే తెలియదు, కానీ ఆమె కన్నీళ్లను తుడిచే బాధ్యత నీదేనయ్యా అని అనుకున్నానండి. ఆమె నేను ఇలా మొక్కుకున్నానో లేదో వెంటనే ఆ ఒక్క నిమిషంలో తన కన్నీటిని ఆపేసిందండి. ఇలా ప్రతి భక్తుడు బాబాగారిని చూడగానే కళ్ళు వెంట నీళ్లు రావడం సహజం. అంతే విధంగా గుడికి వెళ్ళిన ప్రతి భక్తుడు తన కష్టం చెప్పుకుంటూ ఉంటారు. బాబాగారికి మనం చెప్పే కష్టాలు బాధలు అన్నీ వెంటనే తీరాలని కోరుకుంటూ ఉంటారు. కానీ సమయానికి కోరిన కోరికలు బాబాగారు తీర్చాలి అంటే ఒక పద్ధతిని పాటించాలి అంటున్నారు బాబాగారు. వెంటనే ఆ కష్టం తీరుస్తాను అంటున్నారు. రోజు బాబాగారికి ఒక పద్ధతిని పాటించండి. బాబాగారి తెల్లవారు లేవగానే అలాగే పడుకోబోయే సమయంలో బాబాగారితో మీ కష్టం గురించి మాట్లాడండి. అలాగే కొద్దిసేపు ధ్యానం చేసుకోండి. బాబాగారు మీ కళ్ళ ముందు ఉన్నట్లు ఊహించుకుని ధ్యానం చేయండి. ఈ విధంగా కేవలం ఒక ఐదు నిమిషాలు చేస్తే చాలండి. ఇక ఆ రోజున ఎవరితోనూ చెడుగా మాట్లాడకు, చెడు వ్యసనాలు చేయకు, ఒకరి గురించి తప్పుగా మాట్లాడకు. నీ జీవిత గమ్యం ఏంటో ఇప్పుడు నువ్వు స్మరిస్తూ ఉండు. ఏది సాధించాలని అనుకుంటున్నావో అది ఇప్పుడు నెమరు వేసుకో అని చెప్పి అంటున్నారు బాబాగారు. ఇక కనీసం ఒక్కరికైనా దానం ఇవ్వు. ఎవరైనా ఆపదలో ఉంటే చూస్తూ వెళ్ళిపోకు. ఎవరికైనా చేతనైనంత సహాయం అందించు. నీ కష్టం కడతేరాలి అంటే ముందు నువ్వు మంచి మార్గంలో నడువు. నా సచ్చరిత్రని, నా లీలలను రోజుకొక అధ్యాయమైనా చదివి చూడు. ఇలా చేసిన మరో క్షణం నీ జీవితం మారినట్లే నీ కష్టం ఈ రోజు రాత్రితో అంతం చేస్తాను. ప్రయత్నించు, వదలకు, గెలిపించి చూపిస్తాను, గెలిచే వరకు పోరాడు. ఇవే నా మాటలు అంటున్నారు బాబాగారు. ఈ వీడియోలో బాబాగారు చెప్పిన మాటలండి వింటుంటే మనకు కొండంత బలం వచ్చినట్లు అనిపిస్తుంది కదా. ఎవరైనా మన సాయి భక్తుల కష్టాల్లో సమస్యల్లో కూరుకుపోయిన వాళ్ళు ఉంటే దయచేసి ఈ వీడియోని నెమరు వేసుకోండి. బాబాగారు చెప్పిన మాటలన్నీ ఒక్కసారి వినండి, మీ జీవిత గమ్యం మీకు కనిపిస్తుంది. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరి కొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.